ప్రపంచంలో అత్యంత సంపన్న ఫ్యామిలీగా పేరున్న hinduja కుటుంబం ఇప్పుడు జైలు శిక్షను అనుభవించనుంది. శ్రమ దోపిడీ కేసులో వారికి స్విట్జర్లాండ్ కోర్టు జైలు శిక్ష విధించింది. జెనీవాలో ఉన్న వారి లగ్జరీ విలాలో పనిచేసేందుకు వచ్చిన భారతీయులను శ్రమ దోపిడీ చేశారంటూ hinduja ఫ్యామిలీకి చెందిన నలుగురు సభ్యులపై ఆరోపణలు వచ్చాయి. దీనిపై విచారణ జరిపిన కోర్టు వీరిని దోషులుగా నిర్ధారిస్తూ శిక్ష విధించింది. పాస్పోర్ట్లు లాక్కోవడం, విల్లా నుంచి బయటకు వెళ్లేందుకు అనుమతించకపోవడాన్ని స్విట్జర్లాండ్లో మానవ అక్రమ రవాణాగా భావిస్తారు. అయితే hinduja కుటుంబాన్ని ఈ ఆరోపణల్లో నిర్దోషులుగా పరిగణించిన కోర్టు శ్రమ దోపిడీ కేసులో మాత్రం శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది.
బ్రిటన్లోని అత్యంత సంపన్న కుటుంబాల్లో ఒకటైన hinduja కుటుంబ సభ్యులకు బ్రిటన్ కోర్టు జైలు శిక్ష విధించింది. జెనీవాలో తమ బంగ్లాలో పనిచేయడానికి వచ్చిన భారతీయులకు సరైన వేతనం ఇవ్వకుండా శ్రమదోపిడీకి పాల్పడినట్టు hinduja కుటుంబంపై అభియోగాలు నమోదయ్యాయి. ప్రకాశం hinduja, కమల్ హిందూజాతో పాటు వారి కుమారుడు అజయ్, ఆయన భార్య నమ్రతలపై ఆరోపణలొచ్చాయి. దీనిపై స్విట్జర్లాండ్ కోర్టు విచారణ జరిపింది. శ్రమదోపిడీ, అక్రమ ఉపాధి కేసులో దోషులుగా నిర్ధారించిన కోర్టు నాలుగు నుంచి నాలుగున్నరేళ్ల వరకు జైలు శిక్ష విధించింది. ఇక అక్కడ అత్యంత నేరంగా భావించే మానవ అక్రమ రవాణా కేసులో మాత్రం hinduja కుటుంబ సభ్యులు నిర్దోషులుగా తేలారు. అయితే కోర్టు తీర్పుపై అప్పీల్ చేస్తామని ప్రతివాదుల తరపున లాయర్లు తెలిపారు. అయితే అనారోగ్య సమస్యల కారణంగా ప్రకాష్ hinduja, కమల్ hinduja కోర్టుకు హాజరవ్వలేదు. ఇక విచారణ సమయంలో అజయ్, నమ్రతలు కోర్టుకు హాజరైనప్పటికీ తీర్పు వెలువరించే సమయంలో వారక్కడ లేరు. ఇక ఈ కేసులో ప్రకాష్ hinduja, కమల్ hinduja దంపతులకు నాలుగున్నరేళ్లు, అజయ్ ఆయన భార్య నమ్రతకు నాలుగేళ్లు జైలు శిక్ష విధిస్తూ కోర్టు తీర్పు వెలువరించింది. కిందటి వారం కోర్టు బయట సేవకులతో hinduja కుటుంబం ఒప్పందం కుదుర్చుకున్నప్పటికీ అభియోగాల్లో తీవ్రత దృష్ట్యా కేసును కొనసాగించాలని ప్రాసిక్యూషన్ నిర్ణయించింది. జెనీవాలో hinduja కుటుంబానికి ఉన్న విలాసవంతమైన విల్లాలో పనిచేసేందుకు నిరక్షరాస్యులైన భారతీయులను తీసుకొచ్చి వారిని సేవకులుగా నియమించుకుని వారి పాస్పోర్ట్లను లాక్కుందని ప్రాసిక్యూషన్ ఆరోపించింది. వేతనాలు సైతం స్విస్ కరెన్సీ కాకుండా ఇండియన్ రూపాల్లో ఇస్తున్నారని, అది కూడా వారి చేతులకు ఇవ్వకుండా భారత్లోని వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారని ప్రాసిక్యూషన్ కోర్టు తెలిపింది. రోజుకు పద్దెనిమిది గంటలు పని చేయించుకోవడం, విశ్రాంతి సమయం ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెట్టడంతో పాటు విల్లాను దాటి బయటకు వెళ్లేందుకు అనుమతించకపోవడం వంటి చర్యలతో పాటు మరిన్ని నేరారోపణలు hinduja కుటుంబంపై ఉన్నాయి. ఇక hinduja కుటుంబం స్విట్జర్లాండ్ చట్టాలను ఉల్లంఘించినట్టు ప్రాసిక్యూషన్ ఆరోపించింది. ఇక ఈ కేసులో hinduja కుటుంబంలోని నలుగురు సభ్యులకు శిక్షను ఖరారు చేసింది. కోర్టు తీర్పు వెలువరించే సమయంలో వారెవరూ కోర్టులో లేకపోయినప్పటికీ వారి మేనేజర్ హాజరయ్యారు. అతనికి కోర్టు పద్దెనిమిది నెలల శిక్ష విధించినప్పటికీ దాన్ని అమలు చేయకుండా నిలిపివేసింది. అయితే కోర్టు ఇచ్చిన తీర్పును ఉన్నత న్యాయస్థానంలో సవాల్ చేస్తామని hinduja family లాయర్ తెలిపారు.
రెండు వేల ఏడులోనూ ఇవే తరహా నేరాలకు కోర్టు ప్రకాష్ హిందూజాను దోషిగా తేల్చింది. రెండు దశాబ్దాల కిందట స్విస్ పౌరసత్వాన్ని పొందిన ఈ కుటుంబం పన్నులకు సంబంధించిన కేసును కూడా ఎదుర్కొంటోంది. భారత్ నుంచి వచ్చిన పనివాళ్లకు రోజుకు ఎనిమిది డాలర్లు మాత్రమే చెల్లించేవారు. అది స్విట్జర్లాండ్లోని పనిచేసే వారికి చెల్లించేదానికన్నా అతి తక్కువ అని తెలుస్తోంది. అయితే hinduja కుటుంబం తమ కుక్క కోసం ఏడాదికి పదివేల డాలర్ల వరకు చెల్లిస్తుంది. కానీ తమ కోసం పనిచేసే వారికి మాత్రం తక్కువ జీతాన్ని ఇస్తుందని ప్రాసిక్యూషన్ తెలిపింది. మరోవైపు అతి తక్కువ వేతనం ఇచ్చారనే ఆరోపణలపై hinduja family లాయర్ స్పందించారు. అయితే జీతాల చెల్లింపు విషయాన్ని సందర్భాన్ని బట్టి చూడాలని, సిబ్బందికి కావాల్సిన వసతి, భోజన సదుపాయాలను కూడా కల్పించాలని తెలిపారు. ఇక ఎక్కువ పని గంటల ఆరోపణలను ఆయన ఖండించారు. ఇంట్లో ఉండడాన్ని పనిగా లెక్క కట్టలేమని, ఇంట్లో పనిచేస్తున్న సిబ్బంది hinduja పిల్లలతో సినిమాలు కూడా చూస్తారని తెలిపారు. ఇక hinduja కుటుంబంలో గతంలో పనిచేసిన కొంతమంది సిబ్బంది కోర్టులో సాక్ష్యం చెప్పారు. తాము అక్కడ పనిచేసే సమయంలో ఎంతో స్నేహపూర్వకంగా ఉండేవారని, అంతేకాక గౌరవంగా చూసుకునేవారని తెలిపారు. స్విట్జర్లాండ్లో పనివాళ్ల పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకోవడం, అనుమతి లేకుండా బయటకు వెళ్లకూడదని నిబంధనలు స్విట్జర్లాండ్లో తీవ్రమైన అభియోగాలుగా పరిగణిస్తారు. వీటిని మానవ అక్రమ రవాణాగా అక్కడి చట్టాల్లో ఉంది. ఇక ఈ కేసులో నిందితులకు జైలు శిక్ష విధించడంతో పాటు బాధితులకు మిలియన్ డాలర్ల పరిహారం ఇవ్వాలని, అంతేగాక లీగల్ ఫీజులు చెల్లించాలని బాధితుల తరపు లాయర్ తన వాదనలు వినిపించారు. అయితే తమపై వచ్చిన ఆరోపణలను hinduja family ఖండించింది. తమపై కావాలని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు.